నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ ఎక్స్ రోడ్ వద్ద శ్రీ వరసిద్ధి వినాయక గణేశోత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ పాల్గొని గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులతో కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవరాత్రి ఉత్సవాలలో పాల్గొనడం సంతోషంగా ఉందని, గత పదిహేను సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈరోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దండు రమేష్ యాదవ్ కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇలాగే ప్రతి ఏటా గణేష్ నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని, అలాగే నియోజకవర్గ ప్రజలను ఆ దేవదేవుడు గణనాథుడు అష్టైశ్వర్యాలను సుఖ సంతోషాలను ఇచ్చేలా దీవెనలు ఇవ్వాలని కార్యక్రమంలో బొంతపల్లి చైర్మన్ ప్రతాప్ రెడ్డి, బీరంగూడ దేవస్థాన చైర్మన్ సుధాకర్ యాదవ్, కార్పొరేటర్ పుష్ప నగేష్, రామ్రెడ్డి, శ్రీనివాస్, మలేష్ శ్రీనివాస్ యాదవ్, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కమిటీ మెంబర్సు నన్ను ఈ అన్నదాన కార్యక్రమానికి పూజకు ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా ఆదిదేవుడైనటువంటి వినాయక మహారాజు మా ఇక్కడ ఉన్నటువంటి ఈ పటాన్చెరులో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ కూడా అందరికీ సుఖ సంతోషాలను ఇచ్చి ఆయురారోగ్యాలతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మరి నవరాత్రుల సందర్భంగా మరి ఆ వినాయక చవితి మరి నవరాత్రులు అందులో భాగంగానే ఈరోజు మరి ఇక్కడ బీరంగూడెం మరి క్రాస్ రోడ్స్ దగ్గర మరి దాదాపుగా నాకు తెలిసి బహుశా ఇది పదిహేనవ సంవత్సరం అనుకుంటా, పదిహేను సంవత్సరాల సంధి. మరి ఇక్కడ మరి సుధాకర్ యాదవ్ కానీ, రామరెడ్డి అన్న కానీ, సీను కానీ, మరి ఉన్నటువంటి వాళ్ళ బృందం అందరు కూడా మరి పదిహేను సంవత్సరాల సంధి ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా మేమందరం వచ్చి మరి ఇక్కడ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకుంటా ఉన్నాం.
మరి ఈసారి ఇంకా ఘనంగా గొప్పగా వారు నిర్వహించారు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు చుట్టుముట్టు నుంచి అందరూ వచ్చి కూడా ఇక్కడ ఆ వినాయకుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పటాన్చెరు నియోజకవర్గం నుంచి మరి తొమ్మిది రోజుల పాటు మరి నిష్ఠతో మరి వినాయకుని పూజలు నిర్వహించడం జరిగింది. మరి ఆ వినాయకుడు మరి ఈ ప్రాంత ప్రజలకి అందరికీ కూడా ఆ విఘ్నాలన్నీ తొలగించి వారందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటా ఉన్నాను.